ఏఐ అంటే artificial intelligence అని మనందరికీ తెలిసిందే. కానీ ఏఐ మీతో రియల్ టైం ఒక మనిషిలా మాట్లాడగలదు ఇప్పుడు. అంతేకాకుండా రాత్రికి ఒకవేళ మీకు నిద్ర పట్టకపోతే బెడ్ టైమ్ స్టోరీ కూడా వినిపిస్తుంది. అంతేకాకుండా ఈ చాట్ జీపీటీ ఫోర్ ఓ అని కొత్త ఫీచర్ ఏదైతే వచ్చిందో ఇందులో ప్రతి యూజర్కి కూడా ఫ్రీ అనమాట. అంతేకాకుండా చాట్ జీపీటీ ఫోర్ ఓలో ఎగ్జాక్ట్లీ మనకు ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి అది డీటెయిల్గా ఇవాళ వీడియోలో మనం ఇవాళ డిస్కస్ చేద్దాము. అండ్ ఎలా మీరు దీన్ని వాడుకొని మీ లైఫ్లో మీ కెరియర్లో అడ్వాన్స్మెంట్స్ చేయవచ్చు. ఆల్మోస్ట్ ఇది ఒక మ్యాజిక్ లాంటిది అనమాట. సో ఇది ఏంటి దాని గురించి తెలుసుకుందాము. ఫస్ట్ మనం అది స్టార్ట్ చేసే ముందు చాట్ జీపీటీ ఫోర్ ఓ ఏదైతే ఉందో అందులో ఓ అంటే ఏంటో దాని గురించి మాట్లాడదాము. ఓ అంటే ఓమ్ని అనమాట. చాట్ జీపీటీ ఇప్పుడు మీకు మూడు ఇన్పుట్స్ ఇచ్చిన దానికి రెస్పాండ్ అవుతుంది. ఎలాంటి ఇన్పుట్స్ అంటే టెక్స్ట్, వాయిస్, విజువల్ అనమాట. ఇప్పటిదాకా యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్లీ బై టెక్స్ట్ రాస్తూ చాట్ చేస్తూ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు, ప్రాంప్ట్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పటి నుంచి ఏంటంటే అలాంగ్ విత్ టెక్స్ట్ చాట్ జీపీటీకి మీరు చాట్ జీపీటీ ఫోర్ ఓలో మీరు టెక్స్ట్ ఇన్స్ట్రక్షన్తో పాటు ఓన్లీ వాయిస్ కమాండ్ కూడా ఇవ్వచ్చు అనమాట. అంటే ఇప్పుడు మీకు టైప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎలా అయితే మీరు మీ అలెక్సాతో, గూగుల్ అసిస్టెంట్తో మాట్లాడుతూ ఉంటారో సేమ్ అలాగే చాట్ జీపీటీతో మాట్లాడవచ్చు. అండ్ రెండోది వచ్చేసి మీరు ఏదైనా అప్లోడ్ చేసి, అంటే మీ ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, అప్లోడ్ చేసి దానికి సంబంధించిన ప్రశ్నలు మీరు ఏదైనా అడిగితే దానికి కూడా సమాధానాలు చాట్ జీపీటీ ఇస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు దీని కేపబిలిటీస్ ఎలా ఉన్నాయంటే ఇంత ఇంతకు ముందు చాట్ జీపీటీ ఫోర్ పెయిడ్ వర్జన్లో ఎలాంటి కేపబిలిటీస్ అయితే ఉండేనో అవన్నీ కూడా చాట్ జీపీటీ ఫోర్ ఓలో ఇప్పుడు మనకు ఫ్రీగా అందిస్తున్నారు. చాట్ జీపీటీ ఏదైతే రెస్పాన్స్ టైం ఉంటుందో అది two thirty two milli seconds అని చెప్తారు. సేమ్ ఒక మనిషి హ్యూమన్ బీయింగ్కి ఎంత అయితే ఉంటుందో సేమ్ దాని లెవెల్లో ఇప్పుడు చాట్ జీపీటీ కూడా వచ్చేసింది. చాట్ జీపీటీ ఫోర్ ఓలో మన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు బ్రౌజ్ చేయవచ్చు. ఇంతకుముందు ఓన్లీ ఒక లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్ ఉంది, కానీ ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో పాటు డేటా అనాలిసిస్ కూడా మీకు దొరుకుతుంది. అండ్ ఈ కొత్త మోడల్ ప్రతి ఒక్కరికి కూడా ఓపెన్, అందరికీ ఫ్రీ అనమాట. ఇంతకుముందు ఎవరైతే దీనికి డబ్బులు ఇచ్చేవారో ఇప్పుడు మీకు డబ్బులు ఇవ్వకుండానే ఇవన్నీ కూడా మీరు ఫ్రీగా యూజ్ చేయవచ్చు. అంతేకాకుండా ఏదైనా మీరు జూమ్ కాల్లో ఒక గూగుల్ మీట్లో మీటింగ్ జరుగుతున్నప్పుడు అలాంటప్పుడు చాట్ జీపీటీ ఫోర్ ఓలో మీరు కాన్వర్జేషన్ ఏదైతే జరుగుతుందో, ఏదైతే మీరు మాట్లాడతారో మీటింగ్లో ప్రతిదీ కూడా అక్కడ రికార్డ్ అయ్యి స్టోర్ అవుతుంది చాట్ జీపీటీ ఫోర్ ఓ మెమొరీలో. సో దానివల్ల ఏమవుతుందంటే మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైతే సమ్మరైజ్ చేయమని అడుగుతారో చాట్ జీపీటీకి, అప్పుడు మీకు ఒక డీటెయిల్డ్ సమ్మరీ అనేది చాట్ జీపీటీ ఇక్కడ ఇస్తుంది. అంతేకాకుండా ఇద్దరు ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు మనుషులు వేరే లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇతర భాషలు మాట్లాడే వాళ్ళు ఉంటే అప్పుడు చాట్ జీపీటీ వాళ్ళ కాన్వర్జేషన్ని, వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని ఇమీడియట్గా ఇన్స్టెంట్గా ట్రాన్స్లేషన్ చేస్తుంది, లైవ్ ట్రాన్స్లేషన్. సో దీనివల్ల ఏమవుతుందంటే కమ్యూనికేషన్ ఎవరైతే ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవాళ్ళు డిఫరెంట్ పార్ట్స్ డిఫరెంట్ ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడ పోయినా కానీ బిజినెస్కి కానివ్వచ్చు, స్టూడెంట్స్కి కానివ్వచ్చు, చాలా ఈజీ అవుతుంది దీనివల్ల.
అంతేకాకుండా చాట్ జీపీటీ ఫోర్ ఓలో రియల్ టైమ్ ట్రాన్స్లేషన్ ఎలా అయితే జరుగుతుందో సేమ్ అలాగే పర్సనల్ ట్యూటర్ కూడా ఒక మంచి ఫీచర్. ఇంతకుముందు మీరు ట్యూషన్ వెళ్ళేవారు, ఏదైనా మ్యాథ్స్ ప్రాబ్లమ్ చదవాలి, అకౌంట్స్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే. ఇప్పుడు లైవ్లో చాట్ జీపీటీకి మీరు క్వశ్చన్ అక్కడ మీ ఫోటోగ్రాఫ్ తీసి అందులో అప్లోడ్ చేస్తే లైవ్లో చాట్ జీపీటీ మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, మీ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. సో టెక్నాలజీ ఇంత అప్డేట్ అవుతుంది, ఇన్ని కొత్త డెవలప్మెంట్స్ వస్తూనే ఉన్నాయి. పూర్తిగా టెక్నాలజీని వాడుతూ మీరు కూడా దీని గురించి బాగా హెల్ప్ అనేది మీకు జరుగుతుంది అను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఒకవేళ మీరు ఇంతవరకు మన హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.